హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. Dhaba స్టైల్లో ఎగ్ బుర్జు కోసం నేను పాన్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని నాలుగు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. సిక్స్ ఎగ్స్ని తీసుకున్నాను. అలానే రెండు టమాటాలని కూడా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని వేపుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేపేసుకున్నాను. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పింక్ సాల్ట్ని యాడ్ చేశాను. ఒకసారి కలిపేసుకున్నాక ఇందులోకి టమాటాలు మగ్గిపోయిన తర్వాత మనం వన్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదండి. ఇది చాలా స్పైసీగా ఉంటుంది, అందుకే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వన్ ఫుల్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ షెల్స్ ఏమైనా ఉంటాయేమో అని ఇలా సిక్స్ ఎగ్స్ని నేను ఇలా ఫిల్టర్ చేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఎగ్ recipe ని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి.